నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
ఖమ్మం జిల్లా ఖమ్మం అక్షరాలతోవ సాహిత్య సంస్థ ఆధ్వర్యంలో విత్తనం నుండి మహావృక్షంగా ఎదిగిన పద్మశ్రీ వనజీవి రామయ్య గారి జీవిత చరిత్రను వనజీవి జీవితం అనే పుస్తకంను కవి, రచయిత జిల్లా నరేష్ రాయగా, ఈ పుస్తకం ప్రముఖ సాహిత్యవేత్తలు, కవులు, రచయితలు, కళాకారులు, సామాజిక సేవకులు, ప్రకృతి ప్రేమికుల మధ్య ఆవిష్కరించడం జరిగింది.
ప్రకృతిలో వాహకాల యొక్క పాత్ర చాలా గొప్పది. పరపరాగ సంపర్కం జరిగి మొక్కల్ని పోలిన మరో మొక్క పుట్టాలి అని అంటే ఆ పుప్పొడి రేణువులు మోసుకెళ్లే సీతాకోకచిలుకలు, ఆ పుప్పొడి రేణువులను మోసుకెళ్లే జంతువులను, వృక్షాలను, గాలినో, నీరు మనం కావాలి. అలా ప్రతి ఒక్కరూ ఆ వాహకాలుగా, వెక్టార్స్గా మారి ప్రకృతిని పరిరక్షణలో మనం కూడా భాగస్వాములయ్యే ఒక గొప్ప అవకాశం ఈ పుస్తకాన్ని ఇచ్చింది. సో ఇది ఒక పుస్తకం కాదు, ఒక సమాజమే ఒక పాఠ్యాంశంగా మారినటువంటి అక్షరాల రూపంలోకి వచ్చిన మన భవిష్యత్తు, మన పిల్లల భవిష్యత్తు. సో మన పిల్లల భవిష్యత్తు గొప్పగా, మర్రి చెట్టు కింద మొక్కలు మొలవు అంటారు, కానీ మహావృక్షాలైనటువంటి సాహితీవేత్తల సాన్నిధ్యంలో చాలామంది శిష్యులు ఎదుగుతుంటారు. ఉధృతంగా ఎయిడ్స్కి సంబంధించిన, ఎయిడ్స్ నిరోధానికి సంబంధించిన, అసలు ఎయిడ్స్ గురించి మాట్లాడుకోవడమే అసహ్యం అనుకునే సమయంలో, సందర్భంలో ఆ కుండలకి ఎయిడ్స్ బొమ్మలు వేసుకొని రాష్ట్రం మొత్తం తిరిగి వచ్చినటువంటి సీతారాం సార్, సీతారాం సార్ శిష్యులు వాళ్ళు చేసిన కార్యక్రమం పెద్ద ఉధృతంగా కొనసాగింది. అసలు అనేక ప్రోగ్రాం నేను గురుకులాల్లో 23 సంవత్సరాల నుంచి చేస్తున్నాను. సార్ శిష్యులు మాకు అప్పుడో ఎక్కడో టీచర్ల రూపంలో తగిలినప్పుడు మా సీతారాం సార్, మా సీతారాం సార్ అంటే సీతారాం సార్ మాకు కూడా సీతారాం, మా సీతారాం అని చెప్పుకుంటుంటాం. సో అట్లా ఎంతో మందిని చైతన్యం చేయడంలో టీచర్ యొక్క పాత్రని గురుభక్తితోటి గురువుల యొక్క పాత్రని చాలా గొప్పగా పోషించి ఖమ్మం జిల్లా సాహిత్య కిరీటంలో ఒక మంచి కీర్తితురాయిగా ఉన్నటువంటి వ్యక్తి సీతారాం సార్ చేతుల మీదుగా నా శిష్యుడి ఈ పుస్తకం స్పందించేలా చేయాలి, ప్రతి హృదయాన్ని కదిలించేలా చేయాలి. ఈ పుస్తకం చదువుతుంటే నాకైతే కవితలను చదివినట్టే ఉన్నది సార్. చాలా కవితాత్మకంగా నరేష్ హృదయం కవిత వాక్యం నిండా కవిత్వమే ఉన్నది. చాలా సరళంగా ఉన్నది, కవితాత్మకంగా ఉన్నది, చదవబుద్ధి అవుతుంది అన్నమాట. ఏదైనా ఒక ప్రయాణంలో ఒక 2 గంటల ప్రయాణం ట్రైన్లో ఉన్నది అని అనుకుంటే ఇది కంపల్సరీ మీరు తీసుకుపోవచ్చు. నేను చాలా ధైర్యంగా చెప్పగలుగుతున్నాను. ఆ ప్రయాణం చాలా సుఖవంతం అవుతుంది, చాలా హ్యాపీగా మీరు ఫీల్ అవుతారు.
ఈ రోజున గొప్ప టైటిల్తో విత్తనం నుండి మహావృక్షంగా వనజీవి జీవితం అనేటువంటి ఈ గ్రంథం ఏదైతే ఉందో పుస్తకం, మరి చిన్న వయసులోనే జిల్లా నరేష్ రాయటం చాలా ఆనందదాయకం, సంతోషదాయకం. ఇది దేశవ్యాప్తంగా అందరికీ కూడా వెళ్ళే విధంగా పెద్దలు మీరందరూ కూడా ప్రోత్సహించి ముందుకు తీసుకుపోవాలి. ఎందుకంటే మహానుభావుడు ఆయన గారు చేసినటువంటి సేవలు, పర్యావరణం పైన వారికి ఉన్నటువంటి ప్రేమ, వారి జీవితాన్ని పణంగా పెట్టి ఎన్నో ఇబ్బందులు, బాధలు ఎన్ని వచ్చినా కూడా, యాక్సిడెంట్లు జరిగినాయి, కింద పడ్డాడు, దెబ్బలు తగిలినాయి, ఎముకలు ఇరిగినాయి, గుండె ప్రాబ్లం ఉన్నది, ఎన్ని ఉన్నా కూడా మరి ఏ కొంచెం కోలుకోగానే కూడా లేచి వెళ్ళటం, మరి ఆ కార్యక్రమాలు చేయటం, వాటన్నిటికీ కూడా మూలం మరి జానకమ్మ గారు. చిన్నతనంలోనే వివాహం జరిగినప్పటికీ, బీద కుటుంబం అయినప్పటికీ, ఎన్నో బాధలు ఉన్నప్పటికీ మరి వారికి ప్రోత్సాహంగా ఉండి వారిని నడిపించినటువంటి ఈ తల్లికి మరి హృదయపూర్వక ధన్యవాదాలు, పాదాభివందనాలు చెప్పాలి. ఎందుకంటే ఒక 12 సంవత్సరాల నుంచి రామయ్య గారితో నేను బాగా దగ్గరగా ఉన్నాను, ఎన్నో చూశాను, వారు పడ్డ బాధలు కానివ్వండి, కష్టాలు కానివ్వండి. మరి వారితో గడిపినప్పుడు ఏనాడు ఆయన బాధలు చెప్పడం అనేది ఎప్పుడూ వినలేదు నేను. బాధ కానీ కష్టం కానీ ఎప్పుడూ చెప్పలేదు. ఎప్పుడు చెప్పినా విత్తనాలు సేకరణ, మొక్కలు వేయటం, అటుపోదామా ఇటుపోదామా, ఏం చేద్దాం అనేటువంటి డిస్కషన్, గంట కూర్చున్నా 2 గంటలు కూర్చున్నా ఇదే తపన ఉండేది తప్ప వేరే మాట అనేటువంటిది వారి నోట్లో ఎన్నడూ కూడా వినలేదు.